ఇంకా నెగిటివ్ ఎనర్జీ అవి ఇవి అంటారు కదా, మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇళ్లల్లో అయితే ఇలా ఈ వస్తువుల రూపంలోనే ఉంటాయి. ఇకపోతే ఈ డోర్ మ్యాట్స్ అండి, చాలామంది 2 pairs 3 pairs ఒక 4 రూమ్స్ ఉన్నాయనుకోండి 10 20 కొంటారు. అలా ఎందుకండి, ఒక 6 7 8 వేసుకొని 4-5 మనం ఫస్ట్ టైం వాష్ చేసుకొని 2 నార్మల్గా ఉంచుకొని వేసుకుంటే నడిచిపోతుంది. వీటిని మెయింటైన్ చేయలేక వాటిని ఎక్కడ దాచాలో మళ్ళీ వాటికి ప్లేసెస్ వెతికి అలా టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుందండి. ఇకపోతే బట్టలు దుప్పట్లు అలా ఒకటి కాదు రెండు కాదు ప్రతిదీ డజన్లు డజన్ల కొద్దీ కొనుక్కొచ్చేసి ఇంటి నిండా పేర్చడం వల్ల లేనిపోని పనుల బడ్డెను, మనసుకు ప్రశాంతత ఉండదు, ఏది సవ్య దిశలో ఉండదు, అసలు ఏ వస్తువు ఎక్కడుందో కూడా అర్థం కాదు. మనం ఏ పని చేయాలి.